హైదరాబాద్ నగర పోలీసు విభాగం ట్రాఫిక్ నియంత్రణలో ఇవాళ నుంచి ట్రాన్స్జెండర్లు కూడా భాగస్వాములు కానున్నారు. తొలి దశలో భాగంగా మొత్తం నలభై నాలుగు మంది ట్రాన్స్జెండర్లు నగరంలోని వివిధ కూడళ్లలో వాహనాలను నియంత్రిస్తారు. నగర పోలీసులు దీన్ని ప్రయోగాత్మక ప్రాజెక్టు కింద అమలు చేస్తున్నారు.
విధులకు కాబోతున్న సందర్భంలో ఇక్కడ Transgenders, trans men, trans women అందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నాను. చాలా సంతోషం. telangana రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanth reddy గారు ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. ఎప్పుడు కూడా ఈ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీస్ వారిని సమాజంలో అందరూ అసహ్యించుకునే విధంగా, వారిని వేరే విధంగా చూడడం అనేది ఎందుకు, వారికి ఒక అవకాశం ఇవ్వాలి. ట్రాఫిక్ డిపార్ట్మెంట్ లో అందరూ కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మనం వారిని చూస్తుంటాం కనుక ట్రాఫిక్ డ్యూటీస్ కి వారు మీరు ఒకసారి చెక్ చేయండి, వారికి అవకాశం ఇవ్వండి. సమాజంలో వారిని ఇంటిగ్రేట్ చేయడానికి మనం ప్రయత్నించాలి అనే ఒక నూతనమైన ఆలోచనతో ఈ మొత్తం పైలట్ ప్రాజెక్ట్ ఆరు.